హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మళ్ళీ ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. అదే ఇవే ఈ కాయలేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే శనగలండి, పచ్చి శనగలు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ శనగల్ని. నాకైతే మార్కెట్లో దొరికాయి. వీటితో నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మనము మామూలుగా శనగలు నానబెట్టుకొని తింటాం కదండి. అయితే వీటితో పచ్చి శనగలు కాబట్టి కర్రీ ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. శనగల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. నాన్ వెజ్ తినని వారికి ఈ శనగలను తినటం వల్ల దానిలో ఉండే పోషకాలన్నీ శనగలు సమానంగా ఇస్తాయండి. అట్లాగే ఒక హాఫ్ కప్పు శనగల్లో 6 గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది, 7 గ్రామ్స్ ప్రోటీన్స్ ఉంటాయండి. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుందామా? ఇది వెయిట్ లాస్కి చాలా మంచిదండి. ముందుగా ఒక బాండీ పెట్టుకొని అందులో మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, అట్లాగే 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క, అట్లాగే 2 స్పూన్ల ధనియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. ఈ మసాలా వేయటం వల్ల ఈ శనగల కర్రీ టేస్టు నాన్ వెజ్కి ధీటుగా ఉంటుందండి. రోటీస్లో కానీ, చపాతీస్లోకి, రైస్లోకి, అలాగే బిర్యానీస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అట్లాగే ఒక అరచెక్క ఎండు కొబ్బరి అండి, దాన్ని కూడా వేసి చక్కగా డ్రై రోస్ట్ చేస్తున్నాను వీటన్నిటిని. ఇంకా నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకున్నాను. లాస్ట్లో వేసానండి. నువ్వులు త్వరగా మాడిపోతాయి. ఇవన్నీ వేగిన తర్వాత జస్ట్ అలా వేసేసి ఆఫ్ చేసుకోవటమే. అవి త్వరగా వేడైపోతాయి కదా నువ్వులు. ఇవన్నీ వేయటం వలన ఈ శనగల కర్రీ చాలా టేస్టీగా ఉంది, అమోఘంగా ఉంటుంది. చూసారు కదా, నువ్వులు చిట్టుపెట్టమంటున్నాయి. ఇంకా ఆఫ్ చేసుకోవటమేనండి. ఆ తర్వాత ఇవి చల్లారినాక మిక్సీ వేసుకుందాము. ముందు నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ పెట్టేశాను. దానిలో ఒక 3 స్పూన్ల నూనె వేస్తున్నాను. శనగల్ని మనము వారంలో 2 సార్లు అలా తీసుకోవటం వల్ల మన జీర్ణ వ్యవస్థ బాగుంటుందండి. కడుపు ఫుల్గా ఉంటుంది. ఒక హాఫ్ కప్ తీసుకున్న ఇది ఇలా తీసుకోవటం వల్ల మనకి వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతాము.
వెయిట్ లాస్ డైట్ చేసే వాళ్ళకి శనగలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. తిరగమూత వేసానండి. అలాగే ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలను సన్నగా తరుక్కొని వాటిని వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత టమాటాలు ఒక టమాటా వేసుకున్నాను. అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది అంతా పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. కుక్కర్లో వేయటం వల్ల శనగలు త్వరగా ఉడికిపోతాయి. ఇందాక నేను మసాలా చేసి పెట్టుకున్నాను కదండి, దాన్ని ఇట్లా మిక్స్ అయ్యి వేసుకున్నాను. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని ఇందులో వేసేసి కొంచెం వేగనివ్వాలి. కొంచెం ఈ మసాలా ఒక్కటి చేసుకోవటమే మనకి కొంచెం టైం పడుతుంది. ఈ ఒక్క మసాలా చేసుకుని పెట్టుకుంటే శనగల కర్రీ నాన్ వెజ్ చికెన్ లాగానే ఉంటుందండి. అంత టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. స్పైసీ స్పైసీగా ఆ మసాలా కూడా ఉడికిందండి. ఇందాక శనగలు ఒలిచి పెట్టుకున్నాను, ఇవన్నీ ఒలుచుకొని కడిగి పెట్టుకున్నాను. ఆ శనగలను కూడా వేసి ఒకసారి ఆ మసాలా అంతా ఆ శనగలకి పట్టేలాగా తిప్పుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. చూసారు కదా, వాటర్ లైట్గా వస్తుంది. నేనైతే 1 స్పూను ఉప్పు వేసాను. అట్లాగే 2 స్పూన్ల కారం వేసానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి శనగలతో కర్రీ. మీలో ఎంతమంది శనగలతో కర్రీ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మామూలుగా శనగలతో కూడా చేసుకోవచ్చు. పచ్చి శనగల్లో అయితే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ప్రోటీన్స్ అవి బాగుంటాయి. మనం ఇలా కనుక చేసుకొని తింటే ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది రోటీస్లోకి. ఇంకా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసానండి. కుక్కర్ పెట్టేశాను, విజిల్ రావటమే. ఇదిగోండి, లాస్ట్లో కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత గరం మసాలా వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేసేసి కలిపి పెట్టుకోవటమేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, గుమగుమలు ఆడిపోయిందండి. ఆ మసాలా వేయటం వలన ఎంతో స్మెల్ చాలా చాలా బాగుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే అండి. అంతే, శనగల కర్రీ రెడీ అయిపోయింది.
చూసారు కదా ఎంత గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంది. శనగలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియో. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.